అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ నీవేనా పిలిచినది. రచించిన వారు saketapuri kasturi గారు. బెడ్ మీద నీలిరంగు బెడ్షీట్, కిటికీ అద్దాలని కప్పుతూ నీలిరంగు తెరలు, మంచానికి ఎదురుగా గోడ మీద పహల్గాం కాశ్మీరీ సీనరీ ఉన్న వాల్ పోస్టర్, నీలాకాశాన్ని అంటుతున్న చివార్తీ చెట్లు, వాటి వెనుక్క ఎత్తైన మంచు పర్వత శిఖరాలు, దిగువగా మైదానంలో పచ్చని తివాచీ పరిచినట్లున్న గడ్డి, ఆ గడ్డిలో అలంకరించినట్లుగా పూసిన రంగురంగుల పూలు. ఆ సీనరీ ఎప్పుడు చూసినా అలా ఆ పచ్చిక మీద పిచ్చిగా పరిగెత్తాలని, ఆ గడ్డి పూలలో తానొక చిన్న పువ్వుగా మారి అక్కడి ప్రకృతిలో ఐక్యమైపోవాలని అనిపిస్తుంది సాహిత్యకి. మధ్యాహ్నం తమ షిఫ్ట్ ముగియగానే కాలేజీ నుండి ఇంటికి వచ్చి కిటికీ తెరలన్నీ సర్దేసి తన బెడ్రూమ్ని చీకటిగా చేసుకుని పడుకోవటం సాహిత్యకి అలవాటు. ఆ రోజు అలాగే ఆ కృత్రిమమైన చీకటిని, ఆ గ్లూమీనెస్ను అనుభవిస్తూ మసక వెలుతుర్లో తనకత్యంత ప్రియమైన ఆ కాశ్మీర్ సీనరీని చూస్తూ మగత నిద్రలోకి జారింది సాహిత్య. సరిగ్గా ఆ సమయంలో మోగింది టెలిఫోన్. కళ్ళు మూసుకునే రిసీవర్ని అందుకొని హలో అంది సాహిత్య. రేణు ఆర్తిగా పిలిచాడతను. హలో, ఎవరు? భారంగా మూసుకుపోతున్న కనురెప్పలని ఎత్తి విసుగ్గా అడిగింది సాహిత్య. హలో రేణు. ఇక్కడ రేణు అన్నవాళ్ళెవరూ లేరండి, రాంగ్ నెంబర్ ప్లీజ్. సాహిత్య రిసీవర్ని పెట్టేసి దిండు మీదికి తల అంచేసి కళ్ళు మూసుకోబోతుండగా మళ్ళీ ఫోన్ రింగుమంది. సాహిత్య రిసీవర్ని విసుగ్గా అందుకొని హలో చిరాకు నణుచుకుంటూ అంది. రేణు ప్లీజ్ లిజన్ మీ. అతని కంఠంలో వేడుకోలు. ఎవరండి మీరు? మీకిందాకే చెప్పాను కదా, నా పేరు రేణు కాదు అంది సాహిత్య. నో ప్లీజ్ రేణు, అలా అనొద్దు. నా మీద ఇంకా కోపం ఉంటే. అతనేదో అనబోతుండగా ఓహ్ రేణు రేణు, నేను ఫోన్ పెట్టేస్తున్నాను. ప్లీజ్ రేణు, ఫోన్ పెట్టేయొద్దు. నేను జరిగిన దానికి నేను అపాలజీ ఇస్తున్నాను. అతని కంఠంలో నిజాయితీతో కూడిన అర్థింపు. మిస్టర్, మీరెవరో ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు. నన్నిక డిస్టర్బ్ చేయకండి అంటూ రిసీవర్ పెట్టేసి మళ్ళీ తన పొజిషన్లోకి వచ్చేసింది సాహిత్య. అంటే పడకపైన ఓ పక్కకి ఒత్తిగిలి దిండులోకి తల దూర్చేసి పడుకుంటే హాయిగా నిద్ర పట్టేస్తుంది సాహిత్యకి. అలా పడుకొని కళ్ళు మూసుకొని నిద్రపోవాలని ప్రయత్నించింది. కానీ నిద్ర రావటం లేదు. చెవిలో ఇంకా అతని కంఠస్వరం మంద్రంగా వినిపిస్తూనే ఉంది. రేణు, నేను నేను మనస్సును తాకుతున్నదా స్వరం. అబ్బాయి గారెవరో గాఢమైన ప్రేమలో పడిపోయినట్టుగా ఉన్నాడు అనుకుని నవ్వుకుంది సాహిత్య. రేణు ప్లీజ్ లిజన్ మీ. అతని ఆరాటాన్ని, ఆ ఉద్వేగాన్ని వింటుంటే కొత్తగా గమ్మత్తుగా తోచింది సాహిత్యకి.
ప్లీజ్ ఫోన్ పెట్టేయొద్దు, నిన్న జరిగిన దానికి నేను అపాలజీ ఇస్తున్నాను. అతని కంఠంలోని అర్థింపు, వేడుకోలు అతనికి ఆమంటే ఎంతటి ప్రేమో ఇష్టమో తెలుపుతున్నాయి. యువతీ యువకుల మధ్య ప్రేమ గురించి పుస్తకాల్లో చదివింది, సినిమాల్లో చూసింది. కానీ ప్రేమపూరితమైన కంఠంలోంచి వచ్చే ప్రేమ తాలూకు భావప్రకంపన్ని, భావోద్వేగాన్ని వినటం ఇదే ప్రథమం. ఆమెకి ఒక్కదానికే రహస్యం చెప్తున్నట్టుగా ఆ పిలుపు, రేణు అన్న లోగొంతుక, ఆ మృదుమధురమైన గంభీర స్వరం రేణు. నిశ్శబ్దంగా ఉన్న ఆమె మనస్సులో ఆ శబ్దం తన్నే ఎవరో నెమ్మదిగా పిలిచినట్టు, మెత్తని పక్షి ఈకతో తనువంతా సుతారంగా నిమిరినట్టుగా తోచి సాహిత్యకి ఆకస్మికంగా వెచ్చని ఆవిరి బుగ్గల్లోకి తోసుకొనొచ్చింది. ఆహా, ఆ రేణుకాదేవెవరో ఇంతగా ఇతని మనస్సుని ప్రేమని చూరగొన్నది అనుకుంటే క్షణంసేపు ఈర్ష్యగా తోచింది. ఆ క్షణంలోనే మళ్ళీ ఫోన్ మోగింది. సాహిత్య లేచి గబుక్కున ఫోన్ అందుకుంది. హలో అంది నెమ్మదిగా. హలో రేణు, నేనే. Forget it my love. నిన్న జరిగిన దానికి నేను మళ్ళీ క్షమించమని ప్రాధేయపడుతున్నాను. అతను తిరిగి తన ధోరణి కొనసాగించాడు. ప్లీజ్ డియర్. అతని కంఠంలో బాధపడుతున్నట్టుగా సన్నని జీరా. సాహిత్య ఒక్క క్షణంసేపు తన్ని తాను నిభాయించుకుంది. హలో, మీరు చెప్పేదేదో చెప్పటమే కానీ యువతల వారు చెప్పింది వినరా? నేను ఆమె మాటని కట్ చేస్తూ అన్నాడతను. రేణుకని కాదు అంటావు అవునా? It's impossible Renu, please. ఎదుటివాడిని ఏడిపించడానికి కూడా లిమిట్ ఉంటుంది. అతను అధికారం చలాయిస్తున్నట్టుగా గట్టిగా అన్నాడు. చూడండి, నేను చెప్పేది ముందు పూర్తిగా వినండి. ఓకే చెప్పండి బుద్ధిగా అన్నాడు. మీరు మూడుసార్లు ఇదే నెంబర్కి డైల్ చేశారు కాబట్టి ఒకటి తెలుస్తుంది, ఇది రాంగ్ నెంబర్ కలవటం కాదు. మీకు ఈ నెంబర్ని ఇచ్చి మిమ్మల్ని ఎవరో ఫూల్ చేశారు. ఆమె చెప్తుంటే అతను గట్టిగా నవ్వేశాడు. నవ్వి, కమాన్ డియర్, నీకంటే నన్ను ఫూల్ని చేయగలిగేవారెవరున్నారు? నీ సంగతి నాకు తెలుసు గాని టేక్ it easy. ఇంకా నన్నెందుకిలా మాటలతో శిక్షిస్తావు? సాహిత్య చెప్పిందంతా తేలిగ్గా కొట్టిపారేస్తూ అన్నాడతను. హా, ఇంకా నేను మీకేమీ చెప్పలేను సాహిత్య నిట్టూర్చింది. చెప్పొద్దు ప్లీజ్, ఫోన్ పెట్టేయకుండా నేను చెప్పేది వింటే చాలు. సాహిత్య లిప్తపాటు కాలం యోచించింది. తరువాత ఏదో నిశ్చయానికి వస్తున్న దానిలా, చెప్పండి, ఎలాగో నా బంగారం లాంటి నిద్ర పాడు చేశారు అంది.
That's good. చూడ్ డియర్, నీ కంఠంలోంచి వచ్చే శబ్దం సంగీతమై నా మనస్సుని స్పృశిస్తుంది. అక్కడ ఇప్పుడు నీవు తీస్తున్న ప్రతి నిట్టూర్పు ఇక్కడ నాకు స్పష్టంగా వినిపించి నా గుండెలో వింత అలజడిని రేపుతోంది. అతను స్వప్నావిష్ణువులా చెప్పుకుపోతున్నాడు. అవును, నేనొక్కడినే ఒక్కడినే నీ శ్వాసలోని ఆ గాఢత్వాన్ని సంపూర్ణంగా అనుభవిస్తాను. అంతేకాదు రేణు, నిజం చెప్పు, I'm only man who can inspire you. అతను తగ్గు స్వరంతో ఆమెని హిప్నటైజ్ చేస్తున్నట్టుగా అన్నాడు. ఏమని చెప్పగలదు? ఇక తనేది చెప్పినా అతను వినే స్థితిలో లేడు. చెప్పు రేణు, అతను అడుగుతున్నాడు. ఇక నేనేమీ చెప్పను, ఫోన్ పెట్టేస్తున్నాను చెప్పింది సాహిత్య. ఆగు ఆగు ప్లీజ్. బాప్రే, ఎందుకంత కోపం? సరే బాబా, నువ్వు రేణుకవి కాదు, నేను ఒప్పుకుంటున్నాను, సరేనా? అమ్మయ్యా, దారిలోకొచ్చాడు అనుకుంది సాహిత్య. కానీ మేరీ జాన్వి నీవు అంటే నా ప్రాణానివి నువ్వు. ఇప్పుడు చెప్పు, నా ప్రాణం, నా జీవితం, నా సర్వస్వం, నా ఊపిరి, నా ఉనికివి నీవు కాదా? Tell me dear Renukadeviji. Sahitya ఒక్కసారిగా పక్కుమని నవ్వేసింది. అతని మాటలు వింటుంటే అమృత బిందువేదో తొనికినట్టు, బిగించి కట్టిన మానస వీణనెవరో మీటినట్టు అనిపించి చిన్నగా వణికిపోయింది. ఆ వెంటనే ఆమెకి తెలియకుండా అంటూ రాగాలు పోతున్నట్టుగా ఒక అందమైన శబ్దం ఆమె గొంతుకలోంచి బయటకొచ్చింది. అది విన్న అతను, రేణు, నా మీద కోపం పోయిందా? పోయిందంటే కొద్దిగా నా మనసు విప్పి నీకు చెప్పుకుంటాను, చెప్పమంటావా వద్దా అన్నాడు జాలిగా. సాహిత్య ఏమీ అనలేక మౌనంగా ఊరుకుంది. రేణు, నేను చాలా ఫ్రాంక్గా మాట్లాడతానని నీకు తెలుసు. నీవోసారి అన్నావు గుర్తుందా, నేను పూర్తిగా మెటీరియలిస్ట్ని, సెంటిమెంట్స్ కొద్దిగా కూడా లేనివాడినని. నిజమే, కానీ ఒక్కటే, నాకు ఒక్క సెంటిమెంట్ ఉంది. అది నా బలహీనతే అనుకో, మరేదన్నా అనుకో. నా మనసుని నీ ముందు విప్పి మాట్లాడకుండా ఉంటే ఈ లోకమంతా శూన్యంగా భారంగా అనిపిస్తుంది. నేను ఒంటరి వాడినైపోయానన్న భావం నన్ను పిచ్చివాడిని చేస్తుంది. రేణు, my heart, నా మనసులోని బాధ చెప్పాక నీవు నిందించినా పర్వాలేదు, కానీ నేను చెప్పేది వినాలి ప్లీజ్. అతను దీనాతి దీనంగా అడుగుతుంటే సాహిత్య గుండె దడదడలాడింది. ఏమి చెప్పబోతున్నాడితను? అతని పర్సనల్ విషయాలు వినటానికి తను నిజంగా అతనికి కావలసిన వ్యక్తి కాదు. ఏం చెప్పాలిప్పుడు? ఏం చెయ్యాలిప్పుడు?
ఫోన్ పెట్టేస్తే క్షణంసేపు తటపటాయించింది. ఇంతలో అతను రేణు రేణు అంటూ ఆతృతగా పిలుస్తూనే ఉన్నాడు. రేణు, ఏమిటి మౌనం? ఆఫ్కోర్స్ నీవు నా ఎదురుగా ఉంటే, నీ కళ్ళల్లోకి నా కళ్ళు కలిపి నేను చూస్తూ ఉంటే నీ మౌనమే మనిద్దరి మధ్య మాటల్ని చేరవేస్తాయి. కానీ ఫోన్లో అది ఎలా సాధ్యం? అతను కంఠం తగ్గించి అన్నాడు. ప్రియా, నువ్వక్కడ పెదవి విప్పితే చాలు, ఇక్కడ నాలో వసంతం తోసుకొస్తుంది. అక్కడ నీ గలం పలికితే ఇక్కడ గ్రీష్మతాపం ఈ చెవిలోంచి తనువంతా వెచ్చగా పాకిపోతుంది తెలుసా అన్నాడు గుసగుసగా. అతని ధోరణి విని చిన్నగా నవ్వింది సాహిత్య. ఆ విరిసి విరియని నవ్వు తాలూకు శబ్ద తరంగాలని పట్టేసిన అతను ఆనందంగా నవ్వేశాడు. ఆహా, రేణుకాదేవి కరుణించినట్టేనా? అయితే ఇక నా మనసును దొలిచేస్తున్న ఒక సంగతి చెప్పనా రేణు? నీవు సరే అంటే చెప్తాను. అతను తొందర పెట్టాడు. ఇంత సంభాషణ జరిగాక తాను రేణుకను కాను అని చెప్పేందుకు కూడా అవకాశం లేకుండా పోయినట్టుగా తోచింది. అతని మాటల్లోని మధురిమ ఏదో ఆమెని ఆకర్షితురాలిని చేస్తూనే ఉంది. సాహిత్య ఒక నిశ్చయానికి వచ్చిన దానిలా కంఠం విప్పి చెప్పండి అంది చిన్నగా. అవతలి వైపు అతను నిశ్శబ్దంగా నవ్విన శబ్దం. అలా నవ్వుతూనే, రేణు, నిన్ను చూస్తే నవ్వొస్తుంది, పైగా జాలి కూడా వేస్తుంది. ఎందుకో తెలుసా? అతను ఆగాడు. ఆగి నెమ్మదిగా అన్నాడు, మీ ఆడాళ్ళు తమకేమి కావాలో తెలిసి తెలియనట్టుగా నటిస్తూ ఉంటారు. నీకు నేనంటే ఇష్టం, నా చొరవ కూడా ఇష్టమే. కానీ బెట్టు చేస్తావు, అంతా నటన, హిపోక్రసీ. వింటున్న సాహిత్య భ్రుకుటి ముడిపడింది. ఆమె మొహం మీదకి కొద్దిగా కోపం తాలూకు ఛాయ తొంగి చూసింది. అది చూసినట్లు అతనన్నాడు, అదిగో నీకు మళ్ళీ కోపం వస్తుంది. సారీ బాబా, ఇక అలా మాట్లాడను, సరేనా? ఈ ఒక్క సంగతి మాత్రం ఈరోజు చెప్పి తీరుతాను. అతను కంఠాన్ని తగ్గించి రహస్యం చెప్తున్నట్టుగా చెప్పసాగాడు. నిన్న సాయంకాలం నీ స్పర్శలోని దగ్గరితనం, నా స్పర్శ అందిన అనుభూతి నన్నిప్పటిదాకా వదిలిపోనంటుంది. ఆ సంఘటన జరిగాక నిజంగా ఆ క్షణం నుండి నేను పిచ్చివాడినైపోయాను తెలుసా? అతని కంఠం సన్నగా కంపించింది. అతని వేదన వింటున్న సాహిత్య చేయి చిన్నగా వణికింది. రిసీవర్ చేయి జారి పడిపోతుందేమో అన్నట్టుగా గట్టిగా వేళ్లు బిగుసుకున్నాయి. అతని కంఠం మత్తుమందు చల్లుతున్నట్టుగా వినిపిస్తూనే ఉంది. Renu, I love you, I love you darling. Renu, నీ మనసు నాకు తెలుసు. అయినా నీ ఈ విదిలింపుకి కారణమేమిటో బోధపట్టం లేదు.
అతని కంఠంలో దుఃఖం గరగరలాడింది. అతను తన్ని తాను కంట్రోల్ చేసుకుంటున్నట్టు గడియసేపు ఆగాడు. ప్లీజ్ రేణు, నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకుండా ఉన్నాను. నిన్నిన్నాళ్ల తరువాత చూసిన ఆనందం ఒకవైపు, ఇన్నాళ్ళు మౌనంగా నా గుండె గుడిలో పదిలంగా దాచుకున్న ప్రేమ ఒకవైపు నన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. నిన్ను చూసిన క్షణం నుండే కట్లు తెగిన మొహంతో, తాపంతో నన్ను నేను మర్చిపోతున్నాను. అందుకే వశం తప్పి కొద్దిగా చొరవ తీసుకున్నాను. ప్రేమకు పరాకాష్ట కోరిక అయితే అది నీకు వద్దంటూ నా నుండి విడివడి పారిపోయావు. నీవు వెళ్ళిపోయాక ఎంత కుంగిపోయానో, ఎంతగా మదన పడిపోయానో తెలుసా? ఇదేనా ప్రేమ? ఇంతేనా నీకు నా మీదున్న అభిప్రాయం? ప్రేమకి అర్థం నాకు తెలీదు, నీవైనా చెప్పు. ప్రేమకి అర్థం ఏంటి? అవతలి వాళ్ళని ఏడిపించటమా? వారి మనసుతో ఆడుకోవటమా? చెప్పు రేణు, టెల్ మీ ఫ్రాంక్లీ. అతను ఆవేశంగా అడుగుతున్నాడు. సాహిత్య బెదిరిపోయింది. అప్రయత్నంగా ఆమె చేతుల్లోంచి రిసీవర్ జారింది. ఆ సంభాషణ అనుకోని పరిణామానికి దారితీసేసరికి ఏం చెయ్యాలో పాలుపోక చటుక్కున రిసీవర్ని క్రెడిల్ మీద పెట్టేసింది. ఫోన్ పెట్టేసిన సాహిత్య చెవుల్లో ఇంకా ఆ ఆవేదన, వ్యధపూరితమైన కంఠం వినిపిస్తూనే ఉంది. అతని హృదయమనే సముద్రంలో ఉప్పొంగిన ప్రేమ కెరటం సాహిత్యని బలవంతంగా అతనిలోకి ఈడ్చుకుని పోతుందా అనిపించింది. అతని సంభాషణ తీరు ఆ కొద్దిసేపట్లో సాహిత్య మనసుని ఆకట్టుకుంది. అల్లకల్లోలమైన హృదయంతో అతని గూర్చే ఆలోచిస్తూ కూర్చుండిపోయింది సాహిత్య. కొద్దిసేపటికి తేరుకొని, చిచ్చి, నేనేంటిలా తెలియని వ్యక్తి గురించి మదనపడుతున్నాను అని తన్ని తాను తిట్టుకుంది. ఛ, అతనితో ఇంతసేపు సోది పెట్టుకుంటూ కూర్చున్నానేంటి బాధపడింది. ఆ బాధ క్షణంసేపే, క్షణాలు నిమిషాలుగా మారుతున్నాయి. ఆ గదిలో గడియారం టిక్ టిక్ మన్న శబ్దం మాత్రం వినిపిస్తుంది. సమయం గడిచిపోతుంటే అశాంతిగా తోచింది సాహిత్యకి. ఫోన్ రింగ్ మళ్ళీ రాలేదు. తను అలా రిసీవర్ని పెట్టేసినందుకు అతను బాధపడుంటాడా? అతని మనసు నొప్పించిందా? క్షణం ఆలోచించింది. ఛ, అసలు అసలు తనెవరని? అతను రేణుక అనే ఆవిడికి ఫోన్ చేశాడు. అతని మనసులోని ప్రేమకి వేదనకి కూడా బాధ్యురాలామె. మనసునలా సరిపెట్టుకుని తిరిగి నిద్రలోకి జారిపోవాలని ప్రయత్నించింది. కానీ అర్థం కాని ఆవేదన ఆమె మనసును అల్లుకుపోయింది. అతని మంద్రస్వరం నిద్రని దరిచేరనీయటం లేదు. ఎవరితను? ఎలా ఉంటాడు? ఒక్కసారి చూస్తే ఎలా చూడగలను? పోనీ అతను మళ్ళీ ఫోన్ చేస్తే? చేస్తే? ఆలోచనలు మళ్ళీ మొదటికొచ్చి ఆగుతున్నాయి. సాహిత్య పక్కకి తిరిగి పడుకొని మరో దిండుని తీసుకుని చెవులకి అదిమి పెట్టుకుంది. అయినా అతని కంఠం మంద్రంగా వినిపిస్తున్న భావన.
మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.